జాషువా 1895 సెప్టెంబర్ 28న గుర్రం వీరయ్య, లింగమ్మ దంపతులకు ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా వినుకొండ మండలం చాట్రగడ్డపాడులో జన్మించారు. తల్లిదండ్రులు వేరువేరు కులాలకు చెందినవారు. తండ్రి యాదవులు, తల్లి మాదిగ. మూఢాచారాలతో నిండిన సమాజంలో అవమానాలు, చీత్కారాలు ఎదుర్కొని బాల్యం వినుకొండ గ్రామంలో పచ్చని పొలాల మధ్య హాయిగానే సాగి చదువుకోవడానికి బడిలో చేరిన తర్వాత జాషువాకు కష్టాలు మొదలయ్యాయి. ఉపాధ్యాయులు, తోటి పిల్లల నుండి ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. చిన్నతనం నుండి జాషువాలో సృజనాత్మక శక్తి ఉండేది. బొమ్మలు గీయడం, పాటలు పాడడం చేసేవాడు. బాల్య స్నేహితులు, తరువాతి కాలంలో రచయిత అయిన దీపాల పిచ్చయ్య శాస్త్రి సాహచర్యంతో ఆయనకు కవిత్వంపై ఆశ కలిగింది. జూపూడి యానమశాస్త్రి వద్ద మేఘ సందేశం, రఘువంశం, కుమార సంభవం నేర్చుకున్నాడు. జాషువా 36 గ్రంథాలు, మరెన్నో కవిత ఖండాలు. గబ్బిలం 1941 ఆయన రచనల్లో సర్వోత్తమమైనది. కాళిదాసు మేఘ సందేశం తరహాలో సాగుతుంది. అయితే ఇందులో సందేశాన్ని పంపేది యక్షుడు కాదు, ఒక అంటరాని కులానికి చెందిన కథానాయకుడు. తన గోడును కాశీ విశ్వనాథునికి చేరవేయమని గబ్బిలంతో సందేశం పంపడమే దీని సారాంశం. 1932లో వచ్చిన ఫిరదౌసి మరొక ప్రధాన రచన. పర్షియన్ చక్రవర్తి గజనీ మహమ్మద్ ఆస్థానంలో ఉన్న కవి ఫిరదౌసి. అతని రాజుగారి మాటకు ఒక బంగారు నాణెం ఇస్తానని చెప్పగా ఆ కవి 10 సంవత్సరాలు శ్రమించి మహాకావ్యాన్ని రాశాడు. చివరకు అసూయపరుల మాటలు విని రాజు తన మాట తప్పాడు. ఆవేదనతో ఆత్మహత్య చేసుకున్న ఆ కవి హృదయాన్ని జాషువా అద్భుతంగా వర్ణించాడు. రుక్మిణి కళ్యాణం, చిదానంద ప్రభాతం, కుశలవోపాఖ్యానం, కోకిల, ధ్రువ విజయం, కృష్ణనాడి, సంసార సాగరం, శివాజీ ప్రబంధం, వీరాబాయి, కృష్ణదేవరాయలు, వేమన యోగీంద్రుడు, భారతమాత, భారత వీరుడు, సూర్యోదయం, చంద్రోదయం, గిజిగాడు, రణచ్యూతి, ఆంధ్రుడను, తుమ్మెద, పెళ్లి కొడుకు, సఖి, బుద్ధుడు, తెలుగు తల్లి, బాష్ప సందేశం ఇలా మొదలుకొని నాగార్జున సాగరం, నా కథ వరకు ఎన్నో రచనలు రాశాడు. జాషువా తన కాలంలో ఎన్నో బిరుదులు, పురస్కారాలు అందుకున్నాడు. తిరుపతి వెంకట కవులలో ఒకరైన చెల్లపిల్ల వెంకట శాస్త్రి జాషువా కాలికి గండపెండరం తొడిగి ఈ కవీశ్వరుని పాదం తాకి నా జన్మ ధన్యం చేసుకున్నాను అన్నాడు. అది తనకు లభించిన అత్యున్నత పురస్కారంగా జాషువా భావించాడు. ఎన్నో బిరుదులు, సత్కారాలు అందుకున్నాడు ఆయన. కవితా విశారద, కవి కోకిల, కవి దిగ్గజ, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ, vishva kavi సామ్రాట్గా సుప్రసిద్ధుడయ్యాడు. 1964లో క్రీస్తు చరిత్రకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, ఇలా చాలా పురస్కారాలు అందుకున్నాడు. జాషువా స్మృతి చిహ్నంగా పురస్కారాలు. జాషువా కుమార్తె హేమలత లవణం నెలకొల్పిన జాషువా ఫౌండేషన్ ద్వారా భారతీయ భాషలలో మానవ విలువలతో కూడిన రచనలు చేసిన సాహిత్యకారులకు జాషువా సాహిత్య పురస్కారం అందజేయబడుతుంది. 2002లో 7వ సంచిక అస్సామీ కవి నిల్మణి పుకాన్కు పురస్కారం ఇవ్వడం జరిగింది.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడి వరకు పోయిందో కొంచెం ఆ ఊరి పేరు కామెంట్ రూపంలో చెప్పండి. లైక్ కొట్టకపోయినా పర్వాలేదు, కానీ ఏ ఊరు అనేది కామెంట్ రూపంలో టైప్ చేసి పెట్టండి ప్లీజ్.